మండలంలో ఉన్న విద్యార్థిని విద్యార్థులు ఇంతకుముందు చదువుకున్న, మధ్యలో చదువు ఆపేసిన, డ్రాప్అవుట్ అయిన పిల్లలు మరియు పెద్దలు ఎవరైనా సరే చదువుకోవాలనుకున్న వాళ్ళకి ఓపెన్ స్కూల్ మనకి కారేపల్లి హై స్కూల్లో సెంటర్ ఉంది. ఈ సెంటర్లో మీరు ఫీజు కట్టి ఇప్పటిదాకా చాలామంది పిల్లలు చదువుకున్నారు. ఈ సంవత్సరం కూడా కొంతమంది పిల్లలు ఇప్పటికే ఫీజు కట్టి ఉన్నారు. అయితే ఇప్పుడు దీన్ని గవర్నమెంట్ ఈ నెల 9వ తేదీ నుంచి 11వ తేదీ వరకు ఈ సదుపాయాన్ని ఎక్స్టెన్షన్ చేసింది. మీరు ఈ చదువు పట్ల ఆసక్తి ఉంది, ఇంతకుముందు 7, 8 అట్లా చదువుకొని మానేసినా, లేకుంటే అసలు చదువుకోకపోయినా, మీ దగ్గర ఉన్న ఏ కొంచెం ఆధారాలు ఉన్నా చదువు మీద ఆసక్తి ఉన్న వాళ్ళు 10th క్లాస్కి, 10th అయిపోయి ఆపేసిన వాళ్ళు ఇంటర్మీడియట్కి ఓపెన్ స్కూల్ కోఆర్డినేటర్ని ఇక్కడ కలవచ్చు. మీరు మీ ఆధార్ కార్డు, మిగతా మీ దగ్గర ఉన్న అందుబాటులో ఉన్న సర్టిఫికేట్ తీసుకొచ్చి పాఠశాలలో కలిసి మీరు ఈ అద్భుతమైన అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ పాఠశాల ద్వారా ఇప్పటికే చాలా మంది పిల్లలు 10వ తరగతి, ఇంటర్మీడియట్ ఓపెన్ స్కూల్లో పూర్తి చేశారు. ఇక్కడ మంచి అన్ని రకాలుగా సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి. మీరు ఇక్కడ మాకు అసిస్టెంట్ కోఆర్డినేటర్ ఉన్నారు, హెల్పర్గా నజీర్ ఉన్నారు. మీరు వచ్చి ఏ సమయంలోనైనా ఈ 2 రోజుల్లో కారేపల్లి హై స్కూల్ సంప్రదిస్తే మీకు మీ పిల్లలందరికీ, అంటే ఇక్కడ చదువు మీద ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మా పాఠశాలకు సంప్రదించండి, మీకు మేము సాయం చేస్తాం. మిగతా పిల్లల లాగానే మిమ్మల్ని కూడా క్లాసులు నేర్పించి, పాఠశాలకి ఆదివారం ఆదివారం క్లాసులు ఉంటాయి, అవి కంప్లీట్ చేసి ఎగ్జామ్స్ సిద్ధం చేసి మీకు ఈ సంవత్సరం పరీక్షలకి ఖమ్మంలో రాపిచ్చిన తర్వాత మీరు ఉత్తీర్ణులయ్యి 10వ తరగతి ఇంటర్ సర్టిఫికెట్స్ పొందుతారు. మీకు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పాఠశాల తరఫున ఈ కారేపల్లి హెచ్ఎంగా నేను మీ అందరినీ కోరుకుంటాను.